Men's wear కూడా కలకలలాడిపోతుందండి. కింద నుంచి వచ్చాం మేము, లేడీస్ కి అనుకున్నాము. అబ్బాయిలకి ఏమేమి ఆఫర్స్ ఉన్నాయండి?
మనకి టీ షర్ట్స్ అయితే buy one three ninety five, buy three triple nine.
ఉమ్.
Shirts వచ్చేసరికి buy one three ninety five, buy three triple nine.
ఉమ్. ఉమ్.
అలాగే కాటన్ ట్రౌజర్స్ జీన్స్ వచ్చేసరికి buy one three ninety five, buy three triple nine.
um.
అదే రకంగా చాలా కోంబో ఆఫర్స్ ఉన్నాయి.
ఉమ్.
Variety variety T shirts
so ఎన్నంటే అన్ని ఉన్నాయి అన్నమాట మొత్తం.
అన్ని కలెక్షన్స్ ఉన్నాయి మేడం.
ఓకే, ప్రతి దాంట్లో కూడా ఆఫర్స్ పెట్టినట్టున్నారు కదా?
ప్రతి కౌంటర్ మేడం, ప్రతి బ్రాండెడ్ కౌంటర్స్ మీద కూడా మనకు ఆఫర్స్ ఉన్నాయి.
ఉమ్.
విల్స్, మీడియం బ్రాండ్స్, మన రెగ్యులర్ వేర్ అన్నిటి మీద కూడా మనకి చాలా ఆఫర్స్ ఉన్నాయి మేడం అవైలబుల్.
ఉమ్. ఓకే, ఇవన్నిటి పైన కూడా ఆఫర్స్ ఇచ్చారా?
అన్నిటి మీద మేడం. పాక్స్ అయితే బై వన్ గెట్ వన్ ఉంది, థర్టీ పర్సెంట్ ఉంది.
ఆ. ఆ. ఉమ్.
Killer buy one get one, Mufti flat fifty percent.
ఉమ్. ఉమ్.
ప్రతి ప్రీమియం బ్రాండ్ మీద ఆఫర్ ఉంది. మన షూటింగ్ షర్టింగ్ టెక్స్టైల్ కూడా మీద ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ ఆఫర్ ఉంది.
ఉమ్.
ప్రతి కౌంటర్ హోమ్ ఫర్నిషింగ్స్ మీద కూడా ఆఫర్ ఉంది.
సో ఎందుకు మెన్స్ కూడా ఆఫర్స్ ఇస్తున్నారు?
అంటే ఓన్లీ శ్రావణ మాసం, ఆషాఢ మాసం అంటే లేడీస్కే కాకుండా మెన్స్కి కూడా ప్రత్యేకంగా ఆఫర్స్ ఇవ్వాలని ప్రత్యేకంగా South India Shopping Mall వారు క్రియేట్ చేసే ఆఫర్స్ మెన్స్ కోసం కూడా అందుబాటులో పెట్టారు మేడం.
ఉమ్. ఉమ్. సో అందుకే మెన్స్ తో కూడా కిటకిటలాడిపోతుంది.